దాసన, ఇప్పుడు మీ తెలంగాణ gone prakash rao, ఈయన వైఎస్ఆర్ భక్తుడు, వీరాభిమాని.
అన్నా ఓకే okay భక్తుడు, వీరాభిమాని.
అసలు వైఎస్ఆర్ అంటే పడి చచ్చిపోతాడు,
అవును, కూర్చోమంటే కూర్చుంటాడు, లెమ్మంటే లేచేవాడు.
లైవ్ అంటే లేస్తాడు. ఆయన రోజు లేచినప్పుడు ఆయన ఫోటోకి దండం పెట్టుకోకుండా ఈయన పనులు మొదలు పెట్టేవాడు కాదు.
ఓకే, అవునవును.
ఈయన ఇవాళ జగన్మోహన్ రెడ్డి గురించి ఒక మాట మాట్లాడుతున్నాడు.
36, 32 మంది చచ్చిపోయినట్టారు కదా, చూపు పేర్లు ఇవ్వయా? ఈ పేర్లు ఎవరు చచ్చిపోయిన, చంపిన వాళ్ళు ఎవరు, ఎఫ్ఐఆర్ అయిందా, లేకపోతే అక్కడ ఉండే ఎస్ఐసిఐలు నీకు అన్యాయం చేసిండ్రా? కమాన్, ప్రదర్శన చేయి టీవీ ముందు, నేషనల్ టీవీ ముందా, లేకపోతే ఇక్కడ లోకల్ టీవీ. లోకల్ అయితే ఆయన మాట్లాడు కదా, ఆయన జీవితంలో మొదటిసారి కదా సార్. ఏది మొన్న ఢిల్లీలో మాట్లాడింది అంతే కదా. ఎప్పుడైనా మాట్లాడినా మీకు 5 ఏళ్ళలో కలిసాడు ఎవరికన్నా? ఇంకోటి పిరికి వాడింది.
36 మంది చనిపోయారు అంటున్నావు కదా, లిస్ట్ ఇవ్వయా అని అడుగుతున్నాడు, పబ్లిక్గా అడుగుతున్నాడు ఆయన. అసలు వైఎస్ఆర్ అంటే పిచ్చి ఆయనకి, ఏంటి జగన్మోహన్ రెడ్డి గురించి ఇలా మాట్లాడుతున్నాడు?
అవునవును. ఇప్పుడు gone prakash rao అంటే వైఎస్ఆర్ వీరాభిమాని అండి. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఉమ్మడి రెండు రాష్ట్రాలకు ఈయన ఆర్టీసీ చైర్మన్గా కూడా చేసిండు,
ఓకే, అప్పుడు ఆర్టీసీ చైర్మన్గా చేశాడు.
చైర్మన్గా కూడా చేసిండు ఆయన.
ఓకే
జగన్ నాకు వైఎస్ఆర్ అంటే ఎంత పిచ్చి అంటే కూర్చోంటే కూర్చుంటాడు, లేమంటే లేస్తాడు.
ఓకే,
అలాంటి వ్యక్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గురించి ఇలా మాట్లాడుతానంటే మనం అర్థం చేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి ఎంత నీచుడు.
అవునా, ఓకే.
ఎందుకంటే ఈయన చాలా టీవీ డెబేట్లలో కూడా చెప్పిండు.
ఏమని?
TV9కి ఇచ్చినప్పుడు, ఎన్టీవీకి, ఏబిఎన్కి ఇచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గురించి రాజశేఖర్ రెడ్డి అప్పుడు ఈయన గోనె ప్రకాష్ రావుకి ఏం చెప్పిండంటే, జగన్మోహన్ రెడ్డి కొంచెం పిచ్చి ఉంది, నా కొడుకును పాలిటిక్స్ దించాలంటే నాకు భయం అవుతుంది, ఏడన్నా పరువు తిత్తాడు అని, వీడు ఎవరిని ఏ టైంలో చంపేసేది తెలియదు, వానికి పిచ్చికి ఏం చేయాలనిపిస్తే అది చేస్తాడు, వీని వల్ల నా పేరు ఖరాబ్ అయింది అని అప్పుడే గోనె ప్రకాష్ రావుకి రాజశేఖర్ రెడ్డి చెప్పిండంట.
ఓకే, జగన్మోహన్ రెడ్డి ఏ క్షణంలో ఎవరిని చంపాలంటే
ఏ క్షణంలో ఎవరిని చంపేస్తారో తెలియదు, కుటుంబ సభ్యుల లేకుంటే ఆయనను అభిమానించే కార్యకర్తల, పార్టీ వ్యక్తుల, ఆయనకు సంబంధం లేదు, ఆయన పిచ్చిలెత్తే ఎవరినైనా లేపేస్తాడు.
ఓకే, అంటే ఈ జగన్
ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి మీదకి ఎన్నోసార్లు మరలబడ్డాడంట జగన్మోహన్ రెడ్డి,
ఓకే, అంటే ఈ జగన్మోహన్ రెడ్డి సైకో మనస్తత్వం అప్పుడు ముందు నుంచి ఉంది అయితే.
ఆ ముందు నుంచే ఉంది.
ఓకే,
అది రాజశేఖర్ రెడ్డి గోనె ప్రకాష్ రావుకు చెప్పినప్పుడు ఆయన చాలా టీవీ డెబేట్లో కూడా చెప్పిండు. ఎందుకంటే మీడియాలో అందరు చూసలేదు, ఓపెన్ అది.
విన్నా, నేను కూడా విన్నాను ఒకసారి.
ఇప్పుడు ఆయన అలాంటి వ్యక్తి ఆయన డైరెక్ట్ నిలదీసి అడుగుతాడు కదా, సార్ 36 మంది ఎవరు చనిపోయిళ్ళు, లేక చంపినవారు ఎవరు, చంచినవారు ఎవరు, ఆ లిస్ట్ ఇవన్నీ అడుగుతుంది. లిస్ట్ ఇచ్చిందా?
లేదు, ఇప్పటికి చెప్పడు.
ఇయ్యలే.
ఆ లిస్టు గురించి చాలా మంది అడిగారు.
లిస్ట్ గురించి అసలు
Central home minister Amit Shah గారు కూడా అడిగారంట లిస్టు.
central home minister వాళ్ళు అడుగుతూనే ఇవ్వలేదు. ఈరోజు గోనె ప్రకాష్ రావు అడిగితే ఇస్తాడు, ఇయ్యడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎంత నీచుడో, వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రాణం కంటే ఎక్కువ అభిమానించే అలాంటి నాయకులు కూడా జగన్మోహన్ రెడ్డి గురించి నీచంగానే చెప్తారు ఈరోజు.
చాలా మంది ఉన్నారు మా తెలంగాణ వాళ్ళు కూడా. కొండ సురేఖ అయితే చెప్పలేదా ఎలక్షన్స్ ముందు?
అవును చెప్పింది, ఆవిడ కూడా చెప్పింది.
చాలా మంది చెప్పిళ్ళు జగన్మోహన్ రెడ్డిని గెలవాలి గెలవాలని.
అవును,
అంతకు మన మోతుపల్లి నరసింహులు కూడా చెప్పాడు చాలా, జగన్మోహన్ రెడ్డి గెలవాలి గెలవాలని చెప్పి.
చాలా ఆయన కూడా చెప్పాడు. అవును
ఆ జగన్మోహన్ రెడ్డి గెలిచినాక ఆయన 5 సంవత్సరాల్లో చేసిన అరాచకాలు చూసి ఆయన కూడా బయటకు వచ్చి ఎన్ని మాటలు అన్నాడు జగన్మోహన్ రెడ్డి, నీకు దండం నాయనా, నీకు నీ సపోర్ట్గా మాట్లాడి నువ్వు గెలిచినందుకు తప్పైంది మాకు, నాకు తప్పు చేశానని ఆయన ఎన్టీఆర్ ఘాట్లో చెంపలేసుకోలేదా?
అవును, తప్పు చేశానని చెప్పాడు ఆయన. అవును చేసుకున్నాడు
ఇదే జగన్మోహన్ రెడ్డి నువ్వు గెలవాలని, ఒక యువకుడు అని, నువ్వు మంచిగా పనిచేస్తావని ఆ రోజు ఎంతో మంది మేము నీకు సపోర్ట్ చేసి మాట్లాడితే మా మాట పరువు పోయింది నీ వల్ల. ఈ అరచకాలు మేము చూడలేకపోతాను, నీకు సపోర్ట్ చేసినందుకు ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఉసురు మాకు తలగేటట్టు ఉందని బహిరంగంగానే మాట్లాడాను నేను.
అన్నాడు, చెప్పాడు, అవును అన్నాడు.
అంటే ఎంతో మంది జగన్మోహన్ రెడ్డిని యువకుడు పనిచేస్తాడని ఎంతో మంది ఎక్స్పెక్ట్ చేసిండు, వాళ్ళ ఆశలన్నీ ఇలా నిరాశ చేసిండు. ఎందుకంటే చాలా అరచకాలు చూసిండు కదా ప్రజలందరూ.
అవును,
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఒక సైకో మనస్తత్వం ఆయనది, ఆయన ఎవరినైనా చంపేస్తాడు, ఏమైనా చేస్తాడు.
ఓకే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి నాకు 1000 మంది సెక్యూరిటీ ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ఏపీ హైకోర్టుకి పిటిషన్ వేశాడు. 1000 మంది సెక్యూరిటీ గార్డులు ఇవ్వాలంట.
అసలు ఆ పిటిషన్ చూస్తే నాకు నవ్వాలన్నా ఏడవాలన్నా అర్థమవుతుంది. ఎందుకంటే ప్రధానికే ఎంతమంది లేరు, ప్రధాని మోడీకి ఎంతండి ఉన్నది సెక్యూరిటీ,
లేరు, లేదు.
అమిత్ షా గారికి ఎంతమంది, సరే 4 సార్లు సీఎంగా చేసిన బాబు గారికి ఎంతమంది ఉన్నారు సెక్యూరిటీ?
అవును
ఆయనకు అంతకు నక్సలైట్ల ద్వారా ఒకసారి బాంబు కూడా బ్లాస్ట్ అయింది, ఆయనకు ప్రమాదం ఉందని థ్రెట్ ఉందని కేంద్రం నుండి సెక్యూరిటీ పంపించిందిగా.
అవును, థ్రెట్ ఉంది. అవును,
ఆయనకి 900 మంది లేరు,
ఆయన 100 మంది, అవును, 3 షిఫ్ట్లు కలిపి
100 మంది 90 మంది ఉంటారు 3 షిఫ్టులు కలిపి. అసలు ఈయనకి ఎందుకు ప్రజల్లో తిరగడు, ప్రజల్లో అసెంబ్లీకి రాడు, ప్రజల్లో తిరగడు.
అసెంబ్లీకి రాడు, ఒక మామూలు ఎమ్మెల్యే.
ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యేకి 900 మంది సెక్యూరిటీని ఇస్తే
986 మంది కావాలంట, 1000 మంది.
సరే 1000 అటు ఇటు. ఒక మామూలు ఎమ్మెల్యేకు కనీసం ప్రజల్లో తిరగని వ్యక్తికి, అసెంబ్లీకి రాని వ్యక్తికి 900 మంది సెక్యూరిటీని ఇస్తే మరి ప్రధానమంత్రికి ఎంతమంది ఉన్నారు?
అసలు ఏపీ ప్రజలు 900 మంది సెక్యూరిటీ సంగతి పక్కన పెట్టి అసలు వీడికి జీతం ఇవ్వటమే దండగని చెప్తున్నారు.
అవును కదా, అసెంబ్లీకి రాని జీతం ఎందుకండి?
జీతం 2.5 లక్షలు జీతం తీసుకుంటున్నాడు.
2.5 లక్షల జీతం సీఎం ఉన్నప్పుడు రూపాయి తీసుకొని వందల వేల కోట్ల స్కాములు చేసింది, లక్షల కోట్లు, వేల కోట్లు కూడా కాదు.
అవును అవును,
అలాంటి వ్యక్తి అసలు అసెంబ్లీకి రానప్పుడు జీతం తీసుకొని ఏం చేస్తాడు? జీతం ఎందుకు?
అవును అవును
వేస్ట్ కదా అసలు. పిటిషన్ వేయడానికి కొంచెం సిగ్గు అనిపించదండి.
అవును
ఎందుకంటే 1000 మంది సెక్యూరిటీ ఎందుకు ఇస్తారు అసలు? నాకు అర్థం. నువ్వేం పీకి కట్టలు కట్టినావు నీకు 1000 మంది సెక్యూరిటీ? నువ్వు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే నువ్వు ప్రజల్లో తిరగవైతివి.
అంతే కదా.
నువ్వు ఎటు వెళ్తే ఆడ చెట్లు నరకాలి, చుట్టూ పరదాలు కట్టాలి. నువ్వు ఏదన్నా సభలకు వెళ్తే నీకు హెలికాప్టర్ సభ ముందే ల్యాండ్ కావాలి, ఆ నుంచి నీకు బుల్లెట్ ప్రూఫ్లో వెహికల్ రావాలి, ఆ నుంచి తీసుకుని చక్కగా మెట్ల వరకు వెళ్తుంది.
ల్యాండ్ కావాలి,
సరే నువ్వు ఒక ఊర్లో ఒక ప్రదేశానికి పర్యటనకు వెళ్తే నువ్వు ఆ ఊరంతా ఆ రోజు లాక్డౌన్, డోర్లు పెట్టి ఒక వ్యక్తి కూడా బయటికి రానివ్వు.
లాక్డౌన్. అవును అవును.
ఇంకెందుకు నీకు సెక్యూరిటీ ఎందుకు?
అది కాదు అసలు జగన్మోహన్ రెడ్డికి ఇంత భయం ఎందుకు? 1000 మంది సెక్యూరిటీ ఒక మనిషి కంటే మామూలు విషయమా? ఎందుకు ఇంత భయం? దేనికి భయపడుతున్నాడు?
అంటే చేసిన పాపాలు ఊరికే పోవుగా.
చేసిన పాపాలు అంటే
చేసిన పాపాలు ఊరికే అంటే జగన్మోహన్ రెడ్డికే తెలుసు నేను ఎన్ని పాపాలు చేసినా నాకు ఎప్పుడు ఈ ఉసురు తగులుతుంది అని తెలుసు కాబట్టే కదా ఇంత భయపడేది.
అంటే ఎవరన్నా తనని చంపుతారని భయమా?
ఎవరు ఎందుకు చంపుతారండి? నాకు తెలిసి వాళ్ళ కుటుంబ సభ్యులే చంపేది కూడా తెలియదు.
అవునా? వాళ్ళ కుటుంబ సభ్యులే చంపుతారా?
వాళ్ళ కుటుంబ ఎందుకంటే వాళ్ళనే ఇంత ఇబ్బంది పెడతాడు. షర్మిల చంపేది తెలియదు, విజయమ్మ చంపేది తెలియదు, అవినాష్ రెడ్డి చంపేది తెలియదు.
ఓకే
వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా, ఎందుకంటే ప్రజలు ఎవరు జగన్మోహన్ రెడ్డిని పట్టించుకోరు. ఎందుకంటే వాళ్ళు ఈ సైకోనికి 5 సంవత్సరాలు మేము అధికారం ఇచ్చి మేము చేసింది చాలు, మేము గుడిచిపోయింది చాలు, అసలు ఈ నీచుడు మాకు రాష్ట్రంలో ఉన్న వ్యక్తి లేడని వాళ్ళు పట్టించుకోవట్లేరు. ఇక
ఓకే.
ఓ పిక్చర్ని గెలవడం ఎందుకు, ఆ పిక్చర్తో మనకేం సంబంధం అని వాళ్ళు రాష్ట్ర ప్రజలు వదిలేసిళ్ళు జగన్మోహన్ రెడ్డిని. అసలు ఇప్పుడు దేకటోడు ఎవరు లేరు.
హైకోర్టు ఇస్తుందా ఆయనకి 1000 మంది సెక్యూరిటీ ఒప్పుకుంటుందా హైకోర్టు?
1000 కాకుండా 2000 మందిని ఇస్తారు, 2000 మందిని ఇస్తారన్న.
హైకోర్టా? అదేంటి 1000 మందిని అడిగితే 2000 మందిని ఇస్తారా?
అంటే ఆయన మంచి పనులు చేస్తాడు, నిత్యం ప్రజల్లో ఉంటాడు. అలాంటి వ్యక్తికి సెక్యూరిటీ కావాలి కదా, ప్రజల సమస్యల మీద పోరాడే వ్యక్తి, అలాంటి ఎన్నో ఉద్యమాలు నడిపిస్తాడు.
ఏం నువ్వు కామెడీ చేస్తున్నావా నిజంగా చెప్తున్నావా? 2000 మందిని ఇస్తారా?
నిజంగా రాష్ట్ర ప్రజలకు తెలియదా జగన్మోహన్ రెడ్డి ఏడా సమస్య ఉంటే ఆడ వాలిపోతాడు, ఏడా ఉద్యమాలు అంటే
సమస్య ఉంటేనా శవం ఉంటేనా? ఏదో తేడా చెప్తున్నావు,
సమస్యకు శవానికి 2 అక్షరాల తేడా కదా.
అంతేనా?
అంటే శివ రాజకీయాలు, ఆ శవాలు చూసి చూసి మనల్ని కూడా భయం అవుతుంది, అబ్బా ఏ రోజు నా బాడీ శవం అయిపోద్దో, నీ కాకుండా నేను కాపాడుకోలే కదా అని. అది
అయితే హైకోర్టు నిజంగా చెప్పు, తనకి సెక్యూరిటీ ఇస్తుంది అంటావా? ఇచ్చే అవకాశం ఉందా అంతమందిని?
ఏడ పేపర్ చింపి బయట పడేసింది జడ్జి గారు. ఎందుకు ఇస్తారండి 1000 మంది సెక్యూరిటీ?
జడ్జి పేపర్ ఎస్.
నువ్వు ఏపీకి కట్టలు కడతావు, నీకు 1000 మంది సెక్యూరిటీని ఇస్తారు.
వాళ్ళ లాయర్ నవ్వుతా పిటిషన్ తీసి, అరే వీనికి ఇదేం రోగం రా, తలకై తిక్క పనులు చేస్తాను వీడు ఇట్లా చేస్తాండి ఏందని.
డబ్బులు తీసుకుంటాడు, పిటిషన్ వేస్తాడు. లైబ్రరీలో మస్తు డబ్బు ఉంది ఢిల్లీ.
డబ్బులు ఉన్నాయి మరి వాళ్ళు కూడా అందుకే కదా సరే వేసుకో నువ్వు తిరుగు ఏమైనా చేసుకొని వదిలిపెట్టిల్లు. నువ్వు 4 సార్లు బెంగళూరు పో, ఢిల్లీ పోయి ధర్నాలు చేసుకుని ఎందుకో ఇప్పుడు చంద్రబాబు గారు కూడా ఎందుకు వదిలిపెట్టిల్లు అరెస్ట్ చేయకుండా ఏం చేయకుండా. సరే డబ్బులు ఉన్నాయి తిరుగు నువ్వు ఏమైనా చేసుకో. ఇప్పుడు కేఏ పాల్ని ఎట్లా కామెడియన్గా చూస్తాలో ఇంకా రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డిని కూడా సేమ్ అదే అంతేగా.
అంతేనంటావు. ఓకే ఓకే అన్న, మళ్ళీ కలుద్దాం.
ఓకే.